నా పేరు వెంకటేశ్వరరావు. నేను ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తున్నాను. మన ఈ కొరిటిపాడు, గుంటూరు కొరిటెపాడు రావణపేట నందుగల శ్రీ గోపయ్యారు సమేత శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి అమ్మవారి పీఠం గత 40 సంవత్సరాల నుంచి అమ్మవారు ఇక్కడ ప్రసన్న జరుగుతూ ఉంటుంది. ఈ 40 సంవత్సరాల్లో చాలామంది భక్తులు ఇక్కడికి వచ్చి వారి వారి కోరికలను విన్నవించుకొని వారి వారి కోరికలను తీర్చి తర్వాత వాళ్ళు మళ్ళీ మొక్కులు చెల్లించుకొని ఇది ప్రతిరోజు రోజు రోజుకి ప్రతి సంవత్సరం సంవత్సరం ప్రతి కళ్యాణం చాలా గొప్ప వైభవంగా జరుగుతుంది. ఇక్కడున్న చుట్టుపక్కల ఉన్నటువంటి లోకల్ ప్రజలు కానీ, చుట్టుపక్కల ఉన్నటువంటి విలేజ్ ఎవరైతే గ్రామ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ అమ్మ దగ్గరకు వచ్చి అమ్మ దగ్గర ప్రశ్న చెప్పించుకొని వాళ్ళ కోరికలు వినిపించుకొని వాళ్ళ కోరికలు తీరిన తర్వాత మళ్ళీ అమ్మవారిని దర్శించుకోవటం జరుగుతుంది. అట్లాగే చాలామంది భక్తులు చాలా ఎంతెంత దూరాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళ యొక్క కష్టాలని బాధల్ని చెప్పుకొని వాళ్ళ బాధలు తీర్చిన తర్వాత ఆనందంగా వెళ్ళిన సందర్భాలు మేము చాలా చూసాం. నేను ఇక్కడికి రావడం అంటే దగ్గర దగ్గర ఒక 20-22 సంవత్సరాలు పెట్టి నేను వస్తున్నాను. ఈ 20-22 సంవత్సరాలు నేను చాలామంది భక్తులను చూశాను. చాలామంది కొత్త భక్తులు రావటం కూడా చూస్తున్నాను ప్రతి సంవత్సరం. అట్లాగే ప్రతి సంవత్సరం కళ్యాణానికి కొత్త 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 భక్తులు, కొంతమంది రాజకీయ నాయకులు కూడా ఇక్కడికి వచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఇంత ప్రతి సంవత్సరం ఇక్కడ చాలా వైభవంగా జరుగుతుంది ప్రతి కళ్యాణం. పెనుగంచిప్రోలు, మన కృష్ణా జిల్లా పెనుగంచిప్రోలు అమ్మవారి కళ్యాణం ఏ రోజైతే జరుగుతుందో ప్రతి సంవత్సరం ఎక్కడ ఏ కళ్యాణం పెనుగంచిప్రోలు ఏ ముహూర్తం అయితే కళ్యాణం జరుగుతుందో ప్రతి సంవత్సరం అదే ముహూర్తానికి ఇక్కడ కళ్యాణం జరుగుతుంది. కళ్యాణం అయిపోయిన తర్వాత ఏదైతే కళ్యాణ మహోత్సవ కార్యక్రమం పూర్తయిన తర్వాత ప్రతి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం అయిపోయిన 16 రోజుల పండగ జరుగుతుంది. ప్రతి సంవత్సరం 16 రోజుల పండగకి సుమారుగా ఒక 1500 నుంచి 2000 మంది భక్తులకి ఇక్కడ అన్నదానం జరుగుతుంది. ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఇది ఎప్పుడు జరుగుతుందంటే కళ్యాణం అయిపోయిన 16 రోజులు పండగ చేస్తాం. 16 రోజుల పండగకి ఇక్కడ కళ్యాణ సంబంధించిన భోజనాలు జరుగుతాయి. ఈ అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరం భక్తులకి పెనుగంచిప్రోలులో ఉన్నటువంటి అమ్మవారి కళ్యాణం అక్షంతలు, తర్వాత భద్రాచలం నుంచి రాములవారి అక్షంతలు, కళ్యాణం అక్షంతలు, తర్వాత తిరుపతి నుంచి అక్షంతలు తెచ్చి ఇక్కడ భక్తులకి మనం ఇది చేస్తాం, పంపిణీ కార్యక్రమం చేస్తాం. ప్రతి ముత్తైదుకి ఇక్కడికి వచ్చిన ప్రతి మహిళకి పసుపు కుంకుమలు మనం ఇవ్వటం జరుగుతుంది. పసుపు కుంకుమ గాజులు మొత్తం ప్రతి వచ్చిన మహిళకి మనం ఇవ్వటం జరుగుతుంది అన్నమాట.
నేను మళ్ళీ వెళతానమ్మా, వెళ్ళినప్పుడు వీళ్ళకి ఫోన్ చేసి పిలిపించి పెనుగంచిప్రోలు అమ్మవారి చరిత్ర కూడా నేను అక్కడ చెప్తా, సరేనా? ఈవో గారు, ప్రెసిడెంట్ గారు, గుడి ఇన్స్పెక్టర్ గారు మొత్తాన్ని కూడా పరిచయం చేసి, అమ్మ నాకు 50 ఏళ్ల నుంచి అమ్మవారు ఇచ్చిన వాకు ఇది, జయాపజయాలు దిగ్విజయంగా ఇప్పటి వరకు తిరుపతి వెంకటేశ్వర స్వామి వరపుత్రిక ఈమె.
ఆ పిల్లలు లేని వాళ్ళకి అమ్మవారికి వాళ్ళ అమ్మగారు మొక్కుంటే ఆ శ్రీనివాసు వడపుత్తిగా పుట్టింది ఈ గోపయ్యార సమేత లక్ష్మీ తిరుపతమ్మ తల్లి. మానవ రూపిణి, దైవ రూపిణి, అంతా సమస్తం ఆమె. అందుకని ఎవరు ఏదనుకున్నా కూడా పెనుగంచి ప్రోలు పోయి అనుకున్నా కూడా మొక్కున్నా కూడా పనులన్నీ చేసి పెడుతుంది. కనుక మీరు కూడా అందరూ వృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సరేనా? ఇష్టకామ్యా ఫల సిద్ధిరస్తు. గోపయార సమేత లక్ష్మీ తిరుపతమ్మ మాత అంకమ్మ తల్లి ఆశీస్సులు. సరేనా?